డెబ్బై ఐదు చెప్పండి ముందు. డెబ్బై ఐదు, డెబ్బై ఐదు లేవండి, డెబ్బై ఐదు ఏది లేవండి, డెబ్బై ఐదు ఎంతమంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, డెబ్బై ఐదు పదకొండు. అన్న వాళ్ళు వంద అకౌంట్స్ రావట్లేదు. ఇప్పుడు వంద అయితే ఒక్కొక్క ప్రైస్ ఒక్కొక్క డెబ్బై ఐదుకేమో మామూలుగా ఇట్లా వేసుకునేది అనమాట. ఓకే, వంద అకౌంట్స్ కనుక చేసినట్లయితే ఆటో రెన్యువల్ అవుతుంది. ఐదు వందల ఇరవై ఐదు ప్రతి పది సంవత్సరాల వరకు అదే ఉండాలి అనే రూల్ ఎక్కడా లేదు. అర్థమైందా? అది ఒక ప్రైవేట్ ప్రైవేట్ కంపెనీ, అది టాటా అనేటువంటిది ఒక ప్రైవేట్ కంపెనీ. వాళ్ళు ఆ ప్రీమియం రేటు ఎంత అనేది వాళ్ళ ఇష్టం, అది మన చేతుల్లో అది కాదు.
సార్ ఇంతకుముందు మనం చెప్పినాం సార్, త్రీ నైంటీ నైన్ మళ్ళీ రెన్యువల్ అవుతుంది, డబ్బులు ఉంటాయని చెప్పిండ్రు సార్. అందుకే మేము క్యాండిడేట్కి అట్లా చెప్పిండ్రు.
లేదు, ఇప్పుడు లేదు, అది రెన్యువల్ అనేది లేదు, ఆటో రెన్యువల్ లేదు. రెన్యువల్ అంటే ఏంటంటే మళ్ళీ మనం అకౌంట్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు త్రీ నైంటీ నైన్ అనేది ఇప్పుడు రేటు పెంచాడు. రెన్యువల్ ఉంటుంది అంటే that means ఏంటంటే మళ్ళీ మనం రెన్యువల్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు బండి మీద వెళ్తూ ఉన్నారు. బండి మీద వెళ్ళే వాళ్ళు ఎవరు హెల్మెట్ పెట్టుకోరు. చూస్తున్నారా మీరు? హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అంత నమ్మకం, వాళ్ళకి ఏమీ కాదు అని. కానీ
సార్ త్రీ నైంటీ నైన్ లేదా సార్ ఇప్పుడు?
లేదు, ఇప్పుడు
ఆయన రెన్యువల్కి వచ్చిండు sir, three ninety nine renewal అదే కావాలని.
రెన్యువల్ లేదు, రెన్యువల్ ఎట్లా చేస్తాం?
ఆయన డబ్బులు ఉండగా కూడా అయితలేదు. అదే
ఐదు వందల ఇరవై రెన్యువల్ కాదు, అది అది రెన్యువల్ కాదు. అట్లా మళ్ళీ కొత్తగా ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేయాలి. అకౌంట్ అంటే మీ ఆల్రెడీ ఎస్బీఐ మీ దగ్గర ఉంటుంది.
అకౌంట్ ఆల్రెడీ ఉన్నది సార్, అలా డబ్బులు కూడా ఉన్నాయి. అకౌంట్ ఆల్రెడీ ఉన్నది, డబ్బులు ఉన్నాయి, త్రీ నైంటీ నైన్ కట్ అవుతలేదని ఆయన వచ్చి అడుగుతున్నాడు.
త్రీ నైంటీ నైన్ లేదు, ఆటో ఆటో రెన్యువల్ లేదు ఇప్పుడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.